నమస్తే, welcome to our channel. Mahesh లా ఎన్టీఆర్ కూడా తప్పు చేశాడా? పుష్ప సిరీస్ ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలుసు. అల్లు అర్జున్కు పాన్ ఇండియా క్రేజ్ని తెచ్చిపెట్టింది. పుష్ప మూవీని సుకుమార్ ముందుగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో చెయ్యాలనుకోవడం తెలిసిందే. స్టోరీ, హీరో క్యారెక్టరైజేషన్, హీరో వేషధారణం, లుంగీలో ఓరమాస్ గెటప్లో కనిపించడానికి ఇష్టపడని మహేష్ పుష్ప ప్రాజెక్ట్ ని రిజెక్ట్ చేయడం, ఆ వెంటనే అదే ప్రాజెక్ట్ ని అల్లు అర్జున్ కు సుకుమార్ చెప్పి తెరకెక్కించడం, అది కాస్త పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ గా నిలవడం తెలిసిందే. రెండవ భాగంగా కూడా ఇటీవల విడుదలై వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ గా నిలవడమే కాకుండా బన్నీకి తిరుగులేని గుర్తింపుని తెచ్చిపెట్టింది. ఇలా ఒకరి కోసం రెడీ చేసిన భారీ ప్రాజెక్టుల చేతులు మారి మిగతా హీరోలకు బ్లాక్ బస్టర్లని అందించడమే కాకుండా సరికొత్త స్టార్డమ్ ను తెచ్చిపెట్టాయి. అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ చేయాల్సిన ఖైదీ చివరికి మెగాస్టార్ చిరంజీవి చేతికి వెళ్లడం, ఆ సినిమాతో చిరు కెరీర్ బ్లాక్ బస్టర్ ని దక్కించుకోవడమే కాకుండా సుప్రీం హీరోగా మాస్ ఇమేజ్ ని సొంతం చేసుకోవడం, ఆ తర్వాత హీరోగా టాలీవుడ్ లో చక్రం తిప్పడం తెలిసిందే. పుష్ప విషయంలో మహేష్ తప్పు చేశాడని, తమ హీరో చేయాల్సిందని సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. ఇప్పుడు Peddi విషయంలోనూ ఎన్టీఆర్ ఈ ప్రాజెక్ట్ని రిజెక్ట్ చేసి తప్పు చేశాడని ఫీల్ అవడం ఖాయం అని కామెంట్లు వినిపిస్తున్నాయి. సాను బుచ్చిబాబు డైరెక్షన్లో Peddi మూవీని Ram Charan చేస్తున్న విషయం తెలిసిందే. శ్రీరామనవమి సందర్భంగా విడుదలైన ఫస్ట్ గ్లిప్స్ సినిమాపై అంచనాల్ని పెంచేసింది. చరణ్ మాస్ లుక్, ఉత్తరాంధ్ర యాస ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేయడమే కాకుండా పూనకాలు తెప్పించింది. గ్లిప్స్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే థర్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ ని రాబట్టి రికార్డు సృష్టించింది. పద్దెనిమిది గంటల్లోనే Peddi ఈ ఫిట్ ని సాధించడంతో మెగా అభిమానులు సోషల్ మీడియా వేదికగా సంబరాలు చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా గ్లిప్స్ కు లభిస్తున్న ఆదరణపై నెట్టింట చర్చ జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ ని రిజెక్ట్ చేసి తప్పు చేశాడని అంత కామెంట్లు చేస్తున్నారు. నాన్నకు ప్రేమతో సినిమా చేస్తున్న సమయంలోనే ఎన్టీఆర్ కి బుచ్చిబాబుకు మంచి ర్యాపో కుదిరింది. ముందుగా ఈ ప్రాజెక్ట్ ని దర్శకుడు బుచ్చిబాబు యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో చేయాలనుకున్నారు. స్టోరీ కూడా నెరేట్ చేశారు. కానీ ఎందుకో ఎన్టీఆర్ కు ఈ ప్రాజెక్ట్ నచ్చలేదు. తను తిరస్కరించడంతో ఇదే ప్రాజెక్ట్ ని Ram Charan కు చెప్పడం, ఆయన వెంటనే అంగీకరించడంతో ఫైనల్ గా Peddi పట్టాలెక్కింది. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున అత్యంత భారీ స్థాయిలో రిలీజ్ కు రెడీ అవుతున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయి విజయాన్ని దక్కించుకొని భారీ వసూలును రాబడితే పుష్ప విషయంలో మహేష్ లా Peddi విషయంలో ఎన్టీఆర్ తప్పు చేసినట్టుగా భావించే అవకాశం ఉంది.